మన దేశంలో పుట్టి బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్లిన ఎంతో మంది వ్యక్తులు ఆయా దేశాల్లో ఉన్న కంపెనీలని అలాగే అక్కడి గవర్నమెంట్స్ని శాసించే స్థాయికి ఎదుగుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా మనం అలాంటి వ్యక్తులని చాలా మందిని చూశాం. లైక్ సుందర్ పిచ్చై, రిషి సునాక్, సత్య నాదెళ్ల, అరవింద్ కృష్ణన్ ఎట్సెట్రా. కానీ మనలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఉన్న 32 దేశాలకి ప్రెసిడెంట్స్ అండ్ ప్రైమ్ మినిస్టర్స్గా ఉన్నది ఇండియన్ ఆరిజన్ ఉన్న వ్యక్తులే. ఇప్పుడు ఈ జాబితాలోకి ఏకంగా అగ్రరాజ్యమైన అమెరికాని కూడా చేర్చడానికి కమలా హారిస్ అనే ఒక ఇండియన్ ఆరిజన్ ఉన్న మహిళ గత 5 ఏళ్లుగా ఎంతో కష్టపడి పని చేస్తున్నారు. మీకు తెలుసా, 2021లో అమెరికాకి మొట్టమొదటి మహిళా వైస్ ప్రెసిడెంట్గా కమలా హారిస్ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎక్కడో తమిళనాడులో ఉన్న తులసింద్రపురం అనే ఒక ఊర్లో ప్రజలు దేశం మొత్తం వాళ్ల వైపు చూసే అంత గొప్పగా ఉత్సవాలు చేసుకున్నారు. దీనికి రీసన్ ఏంటో తెలుసా? కమలా హారిస్ తల్లిగారిది ఈ గ్రామమే. అందుకే ఆమె సక్సెస్ని చూసి వాళ్లు అంత గర్వపడుతున్నారు. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఒక ఎన్ఆర్ఐ ఫ్యామిలీలో పుట్టి అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో పోటీ పడే స్థాయికి కమలా హారిస్ ఎలా ఎదిగారు? నిన్నటి వరకు జో బైడెన్ వర్సెస్ ట్రంప్గా ఉన్న అమెరికన్ ఎలక్షన్ ఈరోజు కమలా హారిస్ వర్సెస్ ట్రంప్గా మారిపోయింది. అమెరికాలో ఉన్న ఎన్నో సంస్థలు ఎలక్షన్ సర్వేస్ని కండక్ట్ చేసి రీసెంట్గా ఒక షాకింగ్ రిపోర్ట్ని పబ్లిష్ చేశాయి. అయితే అసలు ఆ రిపోర్ట్లో ఏముంది? అమెరికన్స్ ఎవరి వైపు నిలబడ్డారు? నిజంగా కమలా హారిస్ ట్రంప్ని ఓడించగలరా లేదా అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కమలా హారిస్ పొలిటికల్ కెరియర్ ఎలా స్టార్ట్ అయిందో తెలుసుకునే ముందు అసలు ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో మనకి తెలియాలి. కమలా హారిస్ మదర్ ఒక ఇండియన్. ఆమె పేరు శ్యామల గోపాలన్. ఈమె తమిళనాడులో ఉన్న ఒక చిన్న పల్లెటూరులో ఒక ట్రెడిషనల్ అండ్ ఆర్థోడాక్స్ ఫ్యామిలీలో జన్మించారు. శ్యామల గారికి మెడికల్ ఫీల్డ్లో ఉన్న ఇంట్రెస్ట్ వల్ల హయ్యర్ స్టడీస్ కోసం ఆమె 1958లో అమెరికాకి వెళ్లి యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో జాయిన్ అయ్యారు. అదే కాలేజీలో చదువుతున్న డొనాల్డ్ హారిస్ అనే ఒక జమైకన్ వ్యక్తిని ఆమె పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరికీ కలిపి ఒక పాప పుట్టింది. శ్యామల గారికి ఇండియన్ కల్చర్ మీద ఉన్న ఇష్టంతో ఆమె తన కూతురికి కమల అనే ఒక సంస్కృత్ పేరు పెట్టారు. అంటే లోటస్ ఫ్లవర్ అని అర్థం. హారిస్ అనే పదం వాళ్ల ఫాదర్ నుండి వచ్చి ఫైనల్గా ఆమె పేరు కమలా హారిస్గా మారింది. కమలా హారిస్కి ఒక సిస్టర్ కూడా ఉంది, తనే మయా హారిస్. సో శ్యామల గారికి ఇద్దరు పిల్లలు పుట్టాక కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆమె తన హస్బెండ్తో డైవర్స్ తీసుకుని వెళ్లిపోయారు.
సింగిల్ పేరెంట్ సపోర్ట్తో పెరిగిన కమలా హారిస్ చిన్నతనం నుండి చాలా స్ట్రగుల్స్ని ఫేస్ చేశారు. 1970 టైంకి అమెరికాలో ఆఫ్రికా అండ్ ఇండియా నుండి వచ్చిన బ్లాక్ అండ్ బ్రౌన్ పీపుల్ని కొంతమంది అమెరికన్స్ చాలా తక్కువగా అలాగే చులకనగా చూసేవారు. ఇప్పటికీ కూడా అమెరికాలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో వైట్ అలాగే బ్లాక్ మధ్య ఫైట్ జరుగుతూనే ఉంటుంది. సో వీటన్నింటినీ తట్టుకుని కమలా హారిస్ తల్లి శ్యామలగారు ఆమెను చాలా అంటే చాలా పవర్ఫుల్ అండ్ స్ట్రాంగ్ ఉమెన్గా పెంచారు. కమలా హారిస్ 1986లో హార్వర్డ్ యూనివర్సిటీ నుండి పొలిటికల్ సైన్స్ అండ్ ఎకనామిక్స్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి 1989లో యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా నుండి జూరిస్ డాక్టర్ని కంప్లీట్ చేశారు. సింపుల్గా చెప్పాలంటే లా డిగ్రీ అన్నమాట. ఆమె తన లా డిగ్రీని కంప్లీట్ చేశాక కాలిఫోర్నియాలో ఉన్న ఒక డిస్ట్రిక్ట్ కోర్టులో లాయర్గా పని చేయడం స్టార్ట్ చేశారు. అలా కొన్ని రోజులపాటు ఎన్నో కేసులు వాదించి లా ప్రొఫెషన్లో ఎంతో ప్రాక్టీస్ అండ్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత 1989లో ఆమె క్రిమినల్ డివిజన్కి చీఫ్ లాయర్గా అపాయింట్ అయ్యారు. జుడిషియల్ సిస్టంలో ఆమె ఎన్నో ఏళ్లపాటు పనిచేశాక ప్రతి చోట కూడా కొత్త అవకాశాల కోసం జీవితంలో ఉన్నతమైన స్థాయికి ఎదగడానికి ఆమె చాలా గట్టిగా ట్రై చేసేవారు. ఈ ప్రాసెస్లోనే 2011లో కాలిఫోర్నియా అటార్నీ జనరల్ ఎలక్షన్స్ వచ్చాయి. ఈ ఎలక్షన్స్ గురించి మీకు అర్థం కావాలంటే ముందు అసలు అటార్నీ జనరల్ అంటే ఏంటో మీకు తెలియాలి. జనరల్గా గవర్నమెంట్స్ ఇన్వాల్వ్ అయిన ఏ కేసుని వాదించాలన్నా దానికి గవర్నమెంట్ తరపున ఒక స్పెషల్ లాయర్ కావాలి. ఆ లాయర్ని అటార్నీ జనరల్ అంటారు. మన ఇండియాలో అయితే సెంట్రల్ గవర్నమెంట్ తరపున వాదించే లాయర్ని అటార్నీ జనరల్ అని, రాష్ట్ర ప్రభుత్వాలకి వాదించే లాయర్స్ని అడ్వకేట్ జనరల్ అని అంటారు. గవర్నమెంట్కి సంబంధించిన అన్ని లీగల్ మ్యాటర్స్ని కోర్ట్స్లో వీళ్లే డీల్ చేస్తారు. సేమ్ ఇలాగే అమెరికాలో ఉన్న కాలిఫోర్నియా రాష్ట్రానికి కమలా హారిస్ 2011లో అలాగే 2014లో అటార్నీ జనరల్గా ఎన్నికయ్యారు. అయితే ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే 2011 వరకు అమెరికాలో ఉన్న ఏ రాష్ట్రానికి కూడా ఒక మహిళ అటార్నీ జనరల్గా పని చేయలేదు. అలా ఆ పదవిని సాధించిన మొట్టమొదటి మహిళ అలాగే ఫస్ట్ ఇండో అమెరికన్ ఉమెన్ కమలా హారిసే. సో ఆమె ఎన్నో ఏళ్లపాటు అమెరికన్ గవర్నమెంట్కి లాయర్గా పనిచేశాక గవర్నమెంట్లో పనిచేస్తున్న వ్యక్తులతో అలాగే పొలిటిషియన్స్తో ఉన్న పరిచయాల వల్ల స్లోగా ఆమె పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యారు. ఎలా అంటే 2015లో కాలిఫోర్నియాకి సెనేట్గా ఉన్న బార్బర్ బాక్సీ అనే మహిళ నెక్స్ట్ జరగబోయే సెనేట్ ఎలక్షన్లో తను పోటీ చేయకుండా తన స్థానంలో ఆమె కమలా హారిస్ని ఎలక్షన్లో నిలబెట్టారు.
ఫైనల్గా 2016 ఎలక్షన్స్లో డెమోక్రటిక్ పార్టీ తరపున కమలా హారిస్ గెలిచి అమెరికన్ కాంగ్రెస్లో సెనేట్గా అడుగు పెట్టారు. అసలు ఈ సెనేట్ ఏంటి, కాంగ్రెస్ ఏంటి అనుకుంటున్నారా? చెప్తా చూడండి. ఇండియాలో మనకి పార్లమెంట్ ఉన్నట్టే అమెరికాలో వాళ్లకి కాంగ్రెస్ ఉంటుంది. సెనేట్ అంటే ఇండియాలో ఉన్న అప్పర్ హౌస్ని మనం రాజ్యసభ అని పిలుస్తాం. సేమ్ అలాగే అమెరికాలో ఉన్న అప్పర్ హౌస్ని వాళ్లు సెనేట్ అని పిలుస్తారు. ఆ హౌస్కి ఎన్నికయ్యే వ్యక్తులనే సెనేటర్ అంటారు. అర్థమైందా? అమెరికన్ ఎలక్షన్స్ గురించి ఇంకా డీప్గా తెలుసుకోవాలనుకుంటే నేను ఆల్రెడీ పబ్లిష్ చేసిన ఈ ట్రంప్ వీడియో చూడండి. ఇందులో అమెరికన్ పొలిటికల్ సిస్టమ్ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. 2016లో కమలా హారిస్ సెనేటర్గా గెలిచే టైంకి అమెరికాకి బరాక్ ఒబామా ప్రెసిడెంట్గా ఉంటే జో బైడెన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. కానీ 2016లో జరిగిన ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో అప్పటివరకు పవర్లో ఉన్న డెమోక్రటిక్ పార్టీ ఓడిపోయి సడన్గా రిపబ్లికన్ పార్టీ పవర్లోకి వచ్చింది. ఆ పార్టీ తరపునే డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యారు. సింపుల్గా చెప్పాలంటే కమలా హారిస్ అండ్ జో బైడెన్ వీళ్ళిద్దరూ కూడా అపోజిషన్ పార్టీలో ఉన్నారన్నమాట. 2016లో సెనేట్గా పాలిటిక్స్లోకి అడుగుపెట్టిన కమల నెక్స్ట్ 5 ఇయర్స్ పాటు డెమోక్రటిక్ పార్టీలో కష్టపడి పనిచేసి డెమోక్రటిక్ పార్టీలో అలాగే అమెరికన్ సిటిజన్స్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. 2020లో మళ్లీ అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ వచ్చాయి. ఈ ఎలక్షన్స్లో ట్రంప్ పార్టీ అయిన రిపబ్లికన్ పార్టీ ఓడిపోయి మళ్లీ డెమోక్రటిక్ పార్టీ పవర్లోకి వచ్చింది. ఒకప్పుడు బరాక్ ఒబామా అండర్లో వైస్ ప్రెసిడెంట్గా పనిచేసిన జో బైడెన్ 2020లో సేమ్ అదే పార్టీ తరపున ప్రెసిడెంట్ అయ్యారు. అయితే అప్పటికే ఎన్నో ఏళ్లపాటు డెమోక్రటిక్ పార్టీలో కష్టపడి పనిచేస్తున్న కమలా హారిస్ని గుర్తించి ప్రెసిడెంట్ అయిన జో బైడెన్ తన పార్టీ తరపున వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో ఆమెను నిలబెట్టారు. ఆ ఎలక్షన్స్లో కమలా హారిస్ గెలిచి అమెరికన్ హిస్టరీలోనే మొట్టమొదటి మహిళా వైస్ ప్రెసిడెంట్గా ఆమె రికార్డు క్రియేట్ చేశారు. ఇండియాలో ప్రతి 5 ఏళ్లకి ఒకసారి లోక్సభ ఎలక్షన్స్ జరిగినట్టే అమెరికాలో ప్రతి 4 ఏళ్లకి ఒకసారి ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ జరుగుతాయి. 2012 నుండి 2016 వరకు ఒబామా, 2016 నుండి 20 వరకు ట్రంప్, 20 నుండి 24 వరకు బైడెన్. సో ఇప్పుడు 2024లో మళ్లీ యుఎస్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి.
ఈ ఎలక్షన్స్లో అమెరికాలో ఉన్న మేజర్ పార్టీలైన డెమోక్రటిక్ పార్టీ అండ్ రిపబ్లికన్ పార్టీలు పోటీ పడుతున్నాయి. ఈ ఎలక్షన్స్ నెక్స్ట్ నవంబర్లో జరగబోతున్నాయి. అందుకే దాదాపు ఒక సంవత్సరం ముందు నుండే అమెరికాలో political campaigns and debates start అయ్యాయి. సో ఇక్కడ మీకు తెలియాల్సిన విషయమేంటంటే, 2020లో ట్రంప్ ఓడిపోయాక ఆయన మళ్లీ ఎలాగైనా పవర్లోకి రావడానికి చాలా గట్టిగా ట్రై చేస్తున్నారు. మరోవైపు జో బైడెన్ కూడా మళ్లీ ఎలాగైనా తన పార్టీనే పవర్లోకి తీసుకురావాలని ట్రై చేస్తున్నారు. సో వీళ్ళిద్దరి మధ్య టఫ్ ఫైట్ జరుగుతున్న టైంలో ట్రంప్ మీద ఒక అటాక్ జరిగింది. ఈ అటాక్ ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది పక్కన పెడితే, ఈ అటాక్ వల్ల డొనాల్డ్ ట్రంప్కి ప్రజల్లో సింపతి పెరిగా ఆయన గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. మరోవైపు డెమోక్రటిక్ పార్టీ తరపున పోటీ చేస్తున్న జో బైడెన్ని చాలామంది పోటీ నుండి తప్పుకోమని డిమాండ్ చేస్తున్నారు. దీనికి రీజన్ ఏంటంటే, జో బైడెన్ వయసు 81 సంవత్సరాలు దాటేసింది. సో ఇప్పుడు ఆయన మళ్లీ ప్రెసిడెంట్ అయినా ఆయనకి ఏ చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా అది అమెరికన్ ఎకానమీని చాలా గట్టిగా ఎఫెక్ట్ చేస్తుంది. అండ్ ట్రంప్ కూడా దీన్ని ఒక అవకాశంగా తీసుకుని తన పొలిటికల్ క్యాంపెయిన్స్లో దీన్ని హైలైట్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే ఇక్కడ మీకు తెలియాల్సిన విషయమేంటంటే, జూలై 13న అంటే సరిగ్గా ట్రంప్ మీద అటాక్ జరిగిన రోజుకి ట్రంప్ అలాగే బైడెన్ మధ్య పోటీ సమానంగా ఉండేది. కానీ ఎప్పుడైతే ట్రంప్ మీద ఎటాక్ జరిగిందో అప్పటి నుండి డొనాల్డ్ ట్రంప్ యొక్క గ్రాఫ్ విపరీతంగా పెరిగిపోయింది. The economist అనే ఒక న్యూస్ ఏజెన్సీ పబ్లిష్ చేసిన ఈ డేటాని ఒకసారి గమనించండి. జూలై 13 వరకు బైడెన్తో సమానంగా ఉన్న ట్రంప్ గ్రాఫ్ అటాక్ తర్వాత ఎలా పెరిగిందో. సో ఇది గమనించిన డెమోక్రటిక్ పార్టీ ఒక పొలిటికల్ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేసింది. అదేంటంటే, అప్పటివరకు ప్రెసిడెన్షియల్ రేస్లో ఉన్న జో బైడెన్ని ఆ రేస్ నుండి తప్పించి యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయిన కమలా హారిస్ని ట్రంప్కి ఆపోజిట్గా ఈ రేస్లో నిలబెట్టారు. కమలా హారిస్కి యుఎస్ పాలిటిక్స్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. Because ఆమె కేవలం ఒక పొలిటిషియన్ మాత్రమే కాదు, ఆమె ఎన్నో ఏళ్లపాటు లాయర్గా అలాగే అటార్నీ జనరల్గా అమెరికన్ గవర్నమెంట్కి సర్వీస్ చేశారు. సో ఎప్పుడైతే కమలా హారిస్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లోకి అడుగుపెట్టారో మళ్లీ ఒక్కసారిగా అమెరికన్ ఎలక్షన్ యొక్క డైరెక్షన్ మారిపోయింది. దీనికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. అటాక్ తర్వాత మంచి ఫామ్లోకి వచ్చిన డొనాల్డ్ ట్రంప్ కమలా హారిస్ రేస్లోకి ఎంటర్ అయిన రోజు నుండి, అంటే ఎగ్జాక్ట్గా జూలై 21 నుండి ట్రంప్ యొక్క గ్రాఫ్ పడిపోవడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ ప్రెసిడెన్షియల్ రేస్లో డెమోక్రటిక్ పార్టీ పైకి వచ్చేసింది. ఎలాన్ లిట్మ్యాన్ అనే ఒక అమెరికన్ హిస్టారియన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ జరిగే టైంలో ప్రజల్లో సర్వే చేసి శాంపిల్స్ని కలెక్ట్ చేసి అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు అనేది డీటెయిల్డ్గా తెలుసుకుని ఒక రిపోర్ట్ని పబ్లిష్ చేస్తారు. ఆ రిపోర్ట్లో నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారు అనే ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఇతను ఇప్పటివరకు అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్కి సంబంధించిన 10 రిపోర్ట్స్ని పబ్లిష్ చేశారు. 1984 నుండి 2024 వరకు జరిగిన 10 ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో 9 ఎలక్షన్ రిజల్ట్స్ని ఆయన ముందుగానే కరెక్ట్గా ప్రెడిక్ట్ చేసి డేటాని పబ్లిష్ చేశారు. ఇప్పుడు 2024 ఎలక్షన్స్కి ఇతను పబ్లిష్ చేసిన డేటా ప్రకారం డెమోక్రటిక్ పార్టీ తరపున పోటీ చేస్తున్న కమలా హారిస్ నెక్స్ట్ అమెరికన్ ప్రెసిడెంట్గా గెలవబోతున్నారు. అయితే ఈ విషయం చెప్పేది కేవలం ఎలాన్ లిట్మ్యాన్ మాత్రమే కాదు. BBC, Telegraph and Morning Consult లాంటి దాదాపు 13 సంస్థలు పబ్లిష్ చేసిన డేటాలో కమలా హారిసే టాప్లో కనిపిస్తున్నారు. ఒకవేళ ఈ రిపోర్ట్లో వచ్చినట్టు నిజంగానే కమలా హారిస్ గెలిస్తే అమెరికాకి ప్రెసిడెంట్ అయిన ఫస్ట్ మహిళగా అలాగే ఫస్ట్ ఇండో అమెరికన్గా ఆమె ఒక రికార్డుని క్రియేట్ చేస్తారు. అమెరికాలో మొత్తం 33 కోట్ల మంది జనాభా ఉంటే అందులో ఇండియా నుండి వెళ్లి సెటిల్ అయిన వాళ్ల సంఖ్య అఫీషియల్గా 50 లక్షల మంది ఉన్నారు. అన్ అఫీషియల్గా ఈ సంఖ్య ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు అమెరికాలో ఉన్న మన ఇండియన్స్ ఎలాగైనా కమలా హారిస్ని గెలిపించడానికి ఆమె గురించి క్యాంపెయిన్స్ అలాగే ర్యాలీస్ చేస్తున్నారు. మరి కొంతమంది అయితే సౌత్ ఏషియా నుండి వెళ్లి అమెరికాలో సెటిల్ అయిన వాళ్ల ఓట్స్ అన్నీ కూడా కమలా హారిస్కే పడేలాగా స్ట్రాటజీస్ రూపొందిస్తున్నారు. సో జనరల్గా యుఎస్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ అంటే అమెరికన్ సిటిజన్స్ మాత్రమే పాల్గొంటారు. కానీ 2024 ఎలక్షన్స్లో అలా కాదు. అమెరికాతో పాటు ఏషియా అలాగే ఆఫ్రికాలో ఉన్న ఎంతో మంది ప్రజలు ఈ ఎలక్షన్స్లో ఏం జరుగుతుంది అనే దానికోసం ఎదురు చూస్తున్నారు. సో ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, ఈ ఎలక్షన్స్లో మన ఇండియన్ ఆరిజిన్ ఉన్న కమలా హారిస్ గెలుస్తారా, లేక కేవలం అమెరికన్స్కి మాత్రమే హైయెస్ట్ ప్రయారిటీ ఇచ్చే ట్రంప్ గెలుస్తారా అనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి మరిన్ని పొలిటికల్ కేస్ స్టడీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching and I will see you in the next video. Till then, this is your friend Bala signing off.